అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మముల్లోని దినపాఠము జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఐదవ వచనము. పెండ్లి కుమారుడు పెండ్లి కుము పెండ్లి కూతుర్ని చూచి సంతోషించున్నట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. ఆయనతో మనము సహవాసం కలిగి ఉండవలనన్నదే ఆయన మనలో అనుమతించు ప్రతి సంధింపు యొక్క గురి. ఈ రీతిగా అడుగడుగునా మనలను ఆయన వైపునకు ఆకర్షించుకొనుచు చివరికి ఆయనతో పరిపూర్ణ ఐక్యతలోనికి మనలను తెచ్చుకొనుట అను గురిని ఆయన కలిగి ఉన్నాడు. అట్టి పరిపూర్ణ ఐక్యతలోనికి మనం వచ్చినప్పుడు అదే ఆనందము అదే ఆనందం యొక్క అత్యున్నత స్థాయి అని బైబిల్ చెప్పుచున్నది. పెండ్లి కుమారుడు పెండ్లి కూతుర్ని చూచి సంతోషించినట్లు అనగా సజీవమైన సహవాసమును సహవాసము అనేది దేవుని వరము వలన కలుగు పవిత్రమైన ఆనందమును గూర్చి మాట్లాడుచున్నది. ఆదామునకు హవ్వను అనుగ్రహించుటలో దేవుని ఉద్దేశము సహవాసమే. దేవునితో మనమట్టి నిజమైన సహవాసముని కలిగి ఉండవలనని దేవుడు కోరుచున్నాడు. బైబిల్ నందలి సహవాసము అను ఈ మాట అసమానమైనది. తిరిగి జన్మించని వారెవ్వరూ కూడా దీన్ని వాస్తవంగా గ్రహించలేరు. ఆయన నుండి నూతన జీవం నెరవే ఎవరైతే పొంది ఉన్నారో వారు మాత్రమే తండ్రితోనూ కుమారునితోనూ సహవాసం కలిగి ఉండగలరు. కేవలము వారే ఆయనతో నిలిచి ఉండగలరు. నిత్యత్వమునకు ఆయనతో జీవించగలరు. ఈ రీతిగా మనము దేవుని ప్రేమను వివరించగలము. దేవుని జీవము మనలోనికి, మన జీవము ఆయన వైపునకును ప్రవహించుటయే ఈ నిజమైన సహవాసము. ఇది ఇరువైపుల నుండి కలుగును. అది మనలను దైవిక రూపమునకును తన కుమారుని స్వారూప్యమునకును సమరూపము గల దానిగాను మార్చును. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.